వచ్చి డ్యామ్ ప్రొటెక్షన్కే గండి పడుతుంది అని చెప్పేసి అధికారులు ఇచ్చినటువంటి ఈ రిపోర్ట్ ఇది. ఈ రిపోర్టు దాంట్లో ఇంకొక మాట ఏమన్నాడు, the owner of the land irrigation department, ఈ భూమికి owner irrigation department was not involved in land alienation. ఈ భూమిలో మా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ సంబంధించిన ఈ భూమిలో అలినేషన్ అంటే ట్రాన్స్ఫర్ చేసే దాంట్లో మా పాత్ర లేదు అని చెప్పి అంటున్నారు వాళ్ళు. ఒక మీ అధికారంలో ఉన్నటువంటి కలెక్టర్ మీ వాళ్ళు, చీఫ్ సెక్రటరీ, హార్టికల్చర్కి సంబంధించినటువంటి కమిషనర్లు, ఐఏఎస్ ఆఫీసర్లు, మేనేజింగ్ డైరెక్టర్లు, మంత్రులు, రెవెన్యూ మంత్రులు, ముఖ్యమంత్రి అందరూ మీ ప్రభుత్వంలో మీ పార్టీకి సంబంధించిన వాళ్ళు, మీరందరూ కలిసి ఒక డ్రామా ఆడుతున్నారు. ఈరోజు ఏదో ఒక రకంగా ఇక్కడ నుంచి ఫ్యాక్టరీ ఎత్తుకుపోవాలని చెప్పి మీరు ఆడుతున్న డ్రామా. నేను అడుగుతున్నా, మరి సిద్దిపేటలో ఈ ఫ్యాక్టరీ పెట్టాలంటే ప్రభుత్వమే ఫ్యాక్టరీ పెట్టింది కదా, మరి ఇక్కడ ప్రభుత్వం చేత ఎందుకు ఫ్యాక్టరీ పెట్టియలేదు? ఒక ప్రైవేట్ కంపెనీకి ఎందుకు అమ్ముకున్నావు? నువ్వు మంత్రిగా ఉండి నువ్వు మంత్రిగా ఉండి ఒక ప్రభుత్వంతో ఫ్యాక్టరీ సిద్దిపేటలో వాళ్ళు పెట్టించుకున్నట్ల నువ్వు కూడా ప్రభుత్వంతో ఒక కార్పొరేషన్ తోటి ఫ్యాక్టరీ పెట్టించుంటే బాగుండేది కదా. మీరు ఒక ప్రైవేట్ కంపెనీకి లాలూచిపడి, ప్రైవేట్ కంపెనీ ఇచ్చే చిల్లర పైసలకు లాలూచిపడి నువ్వు ఫ్యాక్టరీ పెట్టించుకొని ప్రభుత్వ భూమి నలభై ఎకరాలు దారాదత్తం చేపించినావు. వంద గజాలు ఇల్లు కట్టుకుందామంటే ఒక పేదవాడికి ఇల్లు ఇచ్చుడు శాత కాదు, కానీ నలభై ఎకరాల ప్రభుత్వ భూమిని ఒక ప్రైవేట్ కంపెనీకి, లిమిటెడ్ కంపెనీకి నువ్వు దారాదత్తం చేపించినావు అంటే నువ్వు ఎంత గొప్పోడువో దీన్ని బట్టి ప్రజలకు అర్థమవుతుంది. మరి ఇసుంటి భూమి అనుకున్నావు, నీ భూమి విలువ విలువ పెంచుకోతందుకు అక్కడ సబ్మర్జ్ అయ్యేటువంటి భూమి ఇప్పించినావు. వాళ్ళు ఆ కంపెనీలో వచ్చి నీ ఇంట్లో కూర్చున్నారు. నువ్వు భూమి ఇప్పిస్తే మేము నష్టపోతే అని కూర్చుంటే ఇవాళ వచ్చి నువ్వు రోడ్ ఎక్కుతా అంటే ఎవరి మీద రోడ్ ఎక్కుతావు? ప్రభుత్వం ఎవరిది? మేము ప్రభుత్వంలో ఉన్నామా? మీరు ప్రభుత్వంలో ఉన్నారా? నువ్వు ఇలా పదేళ్ళు మంత్రిగా ఉండి ఇలా మళ్ళీ అధికార పార్టీకి అమ్ముడు పోయి నువ్వు అధికార పార్టీలో ఇలా నువ్వున్నావన్న సంగతి మర్చిపోయినావా? ఎట్లా పెద్ద మనిషి నువ్వు అధికార పార్టీలో ఉన్నావు, నువ్వు ముఖ్యమంత్రి కూడా కూర్చొని తెచ్చుకో, కట్టుకో, నాకేం చేసేది ఉన్నది? ప్రైవేట్ కంపెనీతో నాకేం సంబంధము? ఏదేమైనా నేను చెప్తున్నా, ఒక్క గింజ కూడా పంట పండించిన తర్వాత కొనుగోలు చేయకుంటే నువ్వు కాదు పదివేల మందితో నేను ధర్నా చేస్తా ఇక్కడ.
మూడు నెలల సమయం ఇస్తున్నా. మూడు నెలల లోపల ప్రభుత్వం పెడుతుందా, కంపెనీ పెడుతుందా, మీ కార్పొరేషన్తో పెట్టిస్తారా? నేను ముఖ్యమంత్రితో రేపు అసెంబ్లీలో కూడా మాట్లాడతా. కంపెనీ మీ కార్పొరేషన్ పెడుతుందా? ఇక్కడ రైతులందరూ కూడా పంటేసుకున్నారు కదా, వాళ్ళ ప్రతి గింజ కొనుగోలు చేసే బాధ్యత, అది కూడా అగ్రిమెంట్ ఉన్నది. ఈ అగ్రిమెంట్ ప్రకారం ఈ అగ్రిమెంట్ ప్రకారం చాలా స్పష్టంగా ప్రభుత్వం చెప్తున్నది, ప్రతి గింజ మేమే కొంటామని, ప్రతి గింజ మేమే కొంటామని చెప్పేసి అధికారం చెప్తున్నది. ఖచ్చితంగా ప్రతి మండలంలో ప్రొక్యూర్మెంట్ సెంటర్ పెడతారు. ఇప్పుడు ఇక్కడనే పాత హార్టికల్చర్ కమిషనర్ ఉండే, ఆయన మూడేళ్ల నుంచి పంట పండిస్తున్నాడు, మూడేళ్ల నుంచి ప్రభుత్వం కొంటున్నది. ఖచ్చితంగా రైతుల పంట కొనుగోలు చేసే బాధ్యత ప్రభుత్వానిదే. ఈ కంపెనీ కొనకుంటే ప్రభుత్వం, ఈ కంపెనీ ఇప్పటికే మూడు కంపెనీలకు నోటీసులు ఇచ్చి మూడు కంపెనీల పర్మిషన్ కూడా క్యాన్సిల్ చేసింది. ఈ కంపెనీ కూడా నువ్వెందుకు కన్స్ట్రక్షన్ చేస్తలేవని ఈయనకు మూడు నోటీసులు ఇచ్చింది. ఆ నోటీసులు ఇచ్చినటువంటి పెద్ద మనిషి కూడా horticulture managing director Yashwini Basha Yashwini Basha గారు మూడు నోటీసులు ఇచ్చింది నాకు. నువ్వు కంపెనీ ఎందుకు స్టార్ట్ చేస్తావు బిడ్డ, క్యాన్సిల్ చేస్తాను. ఆయన భయం కచ్చి ఈయన ఈయన దగ్గర కూర్చున్నాడు, నువ్వు భూమి ఇప్పిస్తావని. ఈయనకేం పాలు పోయలే, ఖర్చులకు నాలుగు రూపాయలు తీసుకొని రేపు ధర్నా కూర్చుంటా అంటాడు. ఎవరి మీద కూర్చుంటావయ్యా నువ్వు? ప్రభుత్వం మీద కూర్చోవాలి కదా. పో ముఖ్యమంత్రి దగ్గర పో, నువ్వే అధికారంలో ఉన్నావు. మీ మంత్రి సీతక్క దగ్గర పో, పెట్టియు. నువ్వు ఇప్పించిన భూమి నీ అధికారులే చెప్తారు ఇది ఇరిగేషన్ భూమి అని, డ్యామ్ ప్రొటెక్షన్కి దగ్గరలో ఉన్నదని. అన్నిటికన్నా ముఖ్యం పక్కకైనా ఇంకొక ఏడెనిమిది ఎకరాలు కొనుక్కున్నాడు దాన్ని అంటుకొని, అది కూడా దాన్ని అంటుకొని ఉన్నాడు, అది కూడా అదే పెరిఫరల్ వస్తున్నది, దాని బఫర్ జోన్ అలానే వస్తున్నది ఎఫ్టీఎల్. దాంట్లో సహజంగా ప్రకృతి సహజంగా ఒక మొసళ్ళ కుంట ఏర్పడ్డదాడ. ఆ మొసళ్ళ కుంట కొన్ని వందల మొసళ్ళు అక్కడ నివసిస్తున్నాయి. ఇప్పుడు అది ఈకో జోన్లోకి వచ్చింది, ఫారెస్ట్ ఫారెస్ట్ వాళ్ళ జోన్లోకి వచ్చింది. దాన్ని అంటుకొని ఈ భూమి ప్లస్ ఇది డ్యామ్ ప్రొటెక్షన్ వాళ్ళు పర్మిషన్ ఇవ్వాలా. ఇవన్నీ నెత్తి మీద ఇన్నిగానము పెట్టుకొని నువ్వు ఆ నిలిచిచ్చేసి కంపెనీ వాళ్ళు వచ్చి నీటిలో కూర్చుంటే, నువ్వు రోడ్డు మీద కూర్చుంటే ఎవరి మీద కూర్చుంటావు? ఏం అబద్ధాలు? ఈ వయసుకు తగ్గ మాటలేనా? ఈ వయసుకు తగ్గటువంటి పనులేనా నీకు? ఎనభై ఏళ్ళు మీద పడుతున్నాయి పెద్ద మనిషి. ఎనభై ఏళ్ళ మీద పడ్డ పెద్ద మనిషి నువ్వు కనీసం గిన్ని అబద్ధాలు, గింత మిస్లీడ్ చేయడం ఇది న్యాయం అని అడుగుతున్నా. మీరు మాట్లాడే, మీరు చేసేటి ఎసుంటి పనులు ఉండే అన్ని ఇల్లీగల్ పనులు, ఇది కూడా ఇల్లీగల్ నడుస్తుంది అనుకున్నావు. మాడగంలో నీ అన్న ఆ తమ్ముడు కొడుకు పదేళ్ల పాటు పర్మిషన్ లేని క్రషర్ మిషన్ నడిపిండు, అది బంద్ పెట్టించిన. ఇప్పుడు నీ తమ్ముడు మురళీధర్ రెడ్డి డిగ్రీ కాలేజ్ ఎదురుగా ఇరిగేషన్ నాలను మూసేసి మట్టి పోసుకున్నాడు. దాన్ని సర్వే చేపిస్తాంటే దుఃఖం వస్తుంది. మీ అసైన్ భూములన్నింటి మీద ఇప్పటి వరకు ఎన్ని ఎకరాలు మీరు అసైన్ భూములు చేసిండ్రో అవన్నింటి మీద నేను ప్రభుత్వానికి లేఖ రాసిన, దీని మీద ఎంక్వైరీ చేయాలని. ఎంక్వైరీ చేయాలని లేఖ రాసేసరికి ఆ ఎంక్వైరీ నడుస్తున్నది. నీ అధికారాన్ని ఉపయోగించి ఆపే ప్రయత్నం చేస్తున్నావు. అది నీ అక్కసా? ఈ ప్రభుత్వం ఒకవేళ బయటకు తీయకుంటే రేపు వచ్చే మా ప్రభుత్వంలో బయటకు తీస్తా, పేదవాళ్ళ భూమి పేదవాళ్ళకు పంచిపిస్తా, బరాబర్ మాట మీద నిలబడేటోడు మీ మహేష్ అన్న అని తెలియజేస్తున్నా. నువ్వు చేసేటివన్నీ నువ్వు చేసేటివన్నీ ఇల్లీగల్ పనులే కావా? ఆడ.